జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో కబంధుడు శ్రీరామచంద్రునితో అంటూ ఉన్నాడు, రామా, నువ్వు సుగ్రీవునితో స్నేహం చేసుకో. అతడు ఒక్క రోజులోనే స నదీన్ విపులాన్ శైలాన్ గిరి దుర్గాని కందరాన్ అన్వీక్ష్య, ఒక్క రోజులోనే నదులను, కొండలను, పర్వతాలను, గుహలను అంతటా వెతికి పత్నీంతే అధిగమిష్యతి, నీ భార్య సీత ఎక్కడ ఉందో తెలుసుకోగలడు సుగ్రీవుడు. హో రామా, అతడు తన వానరాదులందరినీ కూడా అన్ని దిక్కులకు పంపించి రావణాసురుడి దగ్గరికి కూడా పంపించి రావణాసురుడి ఇంట్లో సీత ఎక్కడ ఉందో తెలుసుకోగలడు. హో రామా, నీ సీత మేరు పర్వతము మీద ఉన్నా సరే, పాతాళములో ఉన్నా సరే, ఎక్కడ ఉన్నా సరే సుగ్రీవుడు వెతికి రాక్షసులందరినీ సంహరించి నీ సీతను పునఃప్రదాస్యతి, నీకు మళ్ళీ సమర్పించగలిగినంతటి గొప్పవాడయ్యా సుగ్రీవుడు. రామా, సుగ్రీవుడితో స్నేహం చేసుకో. ఇదిగో ఇటువైపున బయలుదేరి వెళ్ళు. ప్రతీచీం దిశం ఆశ్రిత్య పశ్చిమ దిక్కుకి ప్రయాణం చెయ్యి. దారిలో నీకు ఫలాని అమృత కల్పాని భక్షయంతౌ గమిష్యధః, ఎన్నో పండ్ల చెట్లుంటాయి, పండ్లు తినుకుంటూ వెళ్ళండి. లక్ష్మణ, నువ్వు చెట్లను ఎక్కి పండ్లు కోసి రాముడికి ఇవ్వవయ్యా. మీరిద్దరూ ఆ రకంగా పంపానది దగ్గరకు వెళ్ళండి. ఆ పంపా తీరములో చాలా ఆహ్లాదంగా ఉంటుంది. రామా, నీకు కాస్తైనా ఊరట కలుగుతుంది అక్కడ. అక్కడ మతంగ మహాముని శిష్యులు ఉండేవారు. వారంతా గురువుగారి కోసమని సంభారాలు సమిధలు తెస్తూ ఉంటే వారు అలిసిపోతే వారి శరీరము నుండి భూమి మీద పడిన చెమట బిందువులే అక్కడ పుష్పాలై ఉన్నాయి. అందుకే రామా, ఆ పుష్పాలు ఎప్పుడు ఎల్లప్పుడూ వికసిస్తూనే ఉంటాయి. రామా, ఇప్పుడు ఆ శిష్యులందరూ ఎవరూ లేరు, అందరూ గతించారు. కానీ పరిచారిణి శ్రమణి శబరీనామా, శబరి అనే ఒక సన్యాసిని మాత్రం ఇప్పటికీ అక్కడే ఉంది రామా. ఆ మతంగ మహాముని శిష్యులకు పరిచారకము చేసేటటువంటి శబరి. త్వాంతు ధర్మే స్థితా నిత్యం, ఏనాడు ధర్మము తప్పనటువంటిదయ్యా శబరి. రామా, మరి నువ్వేమిటో తెలుసునా? సర్వభూత నమస్కృతం, ఈ లోకములో అందరి చేత నమస్కరింపబడేటటువంటి వాడివి నువ్వు.
దేవోపమం, దేవుడిలాంటి వాడివయ్యా నువ్వు రామా. అయితే ఆ శబరి దృష్ట్వా నిన్ను చూసి స్వర్గలోకం గమిష్యతి, స్వర్గలోకానికి వెళ్ళిపోవటం కోసం ఎదిరి చూస్తుంది ఆ శబరి, నీ కోసం ఎదిరి చూస్తుందయ్యా అని కబంధుడు శ్రీరామచంద్రుడితో చెబుతూ ఉన్నాడు. కబంధుడు శ్రీరామచంద్రుడితో చెబుతూ ఉన్నాడు, రామా, పంపానది పశ్చిమ తీరములో మతంగ మహాముని ఆశ్రమం ఉంది. ఆ మహాముని ప్రభావం వల్ల అక్కడ ఉండేటటువంటి వనములలో ఉండేటటువంటి ఏనుగులు, ఇతర జంతువులు ఆ ఆశ్రమములోనికి వెళ్ళనే వెళ్ళవు. అంత గొప్ప ప్రభావము ఆ మతంగ మహామునిది. రామా, ఆ పంపా సరస్సుకు ముందే ఋష్యమూక పర్వతం ఉన్నది. ఆ పర్వతం చుట్టూ ఏనుగు పిల్లలు కాపలా ఉంటాయి. అందుకని ఆ పర్వతాన్ని ఎక్కటం అనేటటువంటిది చాలా కష్టం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.